మీయేనా మేకలు? నువ్వు చదువుకోవట్లేదా? బడికి పోవా? ఎందుకని?
బాట్ల గొర్రె.
ఆ?
గొర్రెలే.
గొర్రెలేనా? ఎందుకని ఎప్పుడు నీకు చదువుకోవాలనిపించలేదా? చదువుకోవాలనిపించలేదా ఇప్పుడు? మీ మమ్మీ నాన్న బడికి పంపించారా? చిన్నప్పటి నుంచి ఇట్లా గొర్రెలు కాయటమేనా? ఎక్కడ మీది అసలు? ఏ ఊరు?
గొర్రె.
గొర్రెలు.
ఆహా. నువ్వు రారా చిన్న, నువ్వురా ఇట్రా. నువ్వు కూడా గొర్రెలు కాయటమేనా? బడికి పోవా నువ్వు?
అది పోయినా.
ఆ?
అప్పుడు పోయినా.
ఎప్పుడు పోయినావు?
అప్పుడు.
ఎప్పుడు?
మొన్న పోయినా అప్పుడు.
ఉహుం. మీ గిల్లులు ఉన్నాయా?
అగో.
డాబాలు ఉన్నాయి.
దాబాలు ఉన్నాయా?
ఏంది వాళ్ళకి కోటి రూపాయలు.
మంచిగా చదువుకోవచ్చుగా మరి.
పోలీస్ స్టేషన్ పంపించాలి నిన్ను.
గొర్రెలు ఏమైతే.
ఊర్లో.
చిన్న అట్లా కాదమ్మా, మంచిగా చదువుకోవచ్చుగా.
చదువుకుంటాను.
ఆ?
చదువుకుంటాను.
చదువుకోవా?
అదే రేపు పంపి.
నా నేను గొర్రె పోతున్నాను, ఒకటి పోతున్నాను.
మీ అమ్మ మీ నాన్న పేరేంటి?
ఇంగ్లీష్.
మీ మీ- మీ అమ్మ పేరు?
అంటే
మరి ఈ ఎండకి ఉబ్బకి ఇట్లా గొర్రెలు కాసే బదులు మంచిగా చదువుకుంటే ఉద్యోగం తెచ్చుకుంటే ఆ మంచి చ ఏదన్నా చల్ ఆ, నీడబట్టి ఏదో ఒక పని చేసుకోవచ్చుగా మరి. ఎందుకు అట్లా?
చిన్నప్పటి నుంచి అంతే.
ఈ ఎండకి నీకు ఏం బాధ అనిపించలేదా?
సాయంత్రం ఇంటికి పోతాను.
వాళ్ళు.
ఆ?
సాయంత్రం ఇంటికి పోతుంది.
ఇంటికి పోతాను.
సాయంత్రం ఇంటికి పోతారు. మరి పద్దాకలు ఎండలో గొర్రెలు కాసుకుంటూ తిరగాలగా? ఆ? తిరగాలి లేదా? మరి మంచినీళ్ళు తీసపోలేదే?
చేసు అన్నాల పొద్దున అంత పోయినా.
తీసపోయాను అయ్యి మరి డబ్బా
డబ్బా మధ్యాహ్నం ఇప్పుడు ఎత్తుకోం.
అయిపోయినాయా?
అయిపోయింది.
అయ్యో, నీకు బాధ అనిపించలేదా మరి ఇట్లా ఎండకి ఉబ్బకి నీళ్లు దప్పికాయి? ఉం? చక్కగా మంచిగా చదువుకునే కాడికి
అన్న ఇయ్యన్న గొర్రెలు పోతుంది.
గొర్రెలు అడిగి పోలేరా బాయ్? గొర్రెలు అడిగి పోతాయి
ఒకటి బాగుంది.
అవ్వ అటు పోతున్నాను.
గొర్రెలు.
అవ్వ అటు అటు పోతుంది.
యాడ అక్కడ వేసారా గుడారం?
బాగుంది.
ఆ. మీరు ఎంతమంది? ఇద్దరేనా? నీకు ఎప్పుడైనా చదువుకోవాలనిపించిందా? అనిపించలేదా? మరి పెద్దయ్యాక ఏమైదాం అనుకుంటున్నావు నువ్వు?
అదేదో గొర్రెలు కాసుకుంటామే.
గొర్రెలు కాసుకోవటమేనా? చదువుకోవాలని లేదా?
ఆ గొర్రెలు ఏమాలి?
అలా అటు పోతున్నాను.
ఆ?
ఆ గొర్రెలు మేపుకోవాలి.
ఉమ్. గొర్రెల ద్వారా డబ్బులు వస్తాయా? బాగా ఆదాయం వచ్చిద్దా? మరి వానాకాలం వస్తే ఎటు మేపుతారు? మరి ఎండాకాలం అంటే ఎటు మేపుతున్నారు? వానాకాలం ఎటు మేపుతారు?
మన్నలు పోతాను, బద్దలు పోతాను.
ఆ? పెద్దోళ్ళు పోతారా? నువ్వు అప్పుడు ఏం చేస్తావు మరి నువ్వు?
నేనా నేనే పోతా.
నువ్వు కూడా పోతావు వాళ్ళంబటి? ఏ ఎటు ఏ ఏ ప్రాంతంలో మేపుతారు అప్పుడు?
ఇప్పుడు ఇట్టే మేపుకుంటా ఇంటికి వెళ్ళి.
అంటే అప్పుడు పొలాలు వేస్తారుగా, ఎటు మేపుతారు అంటున్నా?
ఇంటికి వెళ్ళి మేపుకుంటా.
ఇళ్ళకెళ్ళే మేపుతారా? ఉమ్.
నెయ్యి అన్న.
నీకేమి ఇయ్యాలి?
అట్టగే.
అటుకెళ్ళి ఇయ్యాలా?
ఇదేంటన్నా?
కూలర్ ఇది, కూలర్ది కూలర్ది స్టాండ్ ఇది.
ఫ్యాన్ తిరుగుతుందా?
ఆ. సరే అమ్మా, మీరైతే మంచిగా చదువుకోవాలి. ఇట్లా చిన్నప్పటి నుంచి మీరు ఇట్టే మీ తల్లిదండ్రులు ఇట్లా మేకలు గొర్రెలు కాసి మీరు ఇట్టే ఉంటే అది కాదు జీవితం. చక్కగా బడికి పోవాలి, చదువుకోవాలి. బడికి పోతారా?
వీళ్ళు పోతాను, నేను పోను.
పోతావు నువ్వు బడికి? ఆ? బడికి పోతావా లేదా?
మమ్మ మమ్మ అంటూ బాలన్న.
ఆ, ఏమైంది మీ మమ్మీకి?
ఒంట్లో బాగలే, మొత్తం పురుగు వచ్చింది.
అయ్యో,
అందుకని గొర్రె.
ఆహా, మీ అమ్మకి బాగాలేదని నువ్వు గొర్రెలకు పోతున్నావా? పెద్ద అయిన దాకా నువ్వు గొర్రెలే కాస్తావా? బడికి పోవా? ఆహా, బడికి పోవా అంటున్నా.
మన వలితే అప్పుడు బడి.
ఆ?
మమ్మకి వలితే నేను పోతున్నాను.
నేను కాయ పోతున్నా.
సరే చిన్న, మంచిగా చదువుకోవాలి మరి, చదువుకోవాలి. ఎల్లకాలం ఈ మేకలు గొర్రెలు కాసుకుంటా.
ఏ ఊరన్నా? అన్నా, ఏ ఊరు?
మాది కూచిపూడిలే కానీ
ఇదేనా?
ఇదేగా.
మీరైతే మంచిగా చదువుకోవాలి.
ఒకటి.
ఏ
ఓకేనా?
ఒకటి అన్న.
బాయ్. చిన్న ఒకటి ఇచ్చాకమ్మా.
అగో మా చిన్నోడికి చిన్నోడికి అన్న.
ఓకే.
బాయ్, thanks.
Okay, bye చెప్పు.
కొడతారు. కుప్పమని బొమ్మను కొట్టుకో కానీ పులిచింత కొట్టుకో.
ఏ ఊరు మీది? ఏ ఊరు? ఎవరు పిల్లగాడి?
పిచ్చివాడు దిగిన వాళ్ళు.
ఆహా.
అలా చెట్టు మేము ఉండగానే కొడతాను. నువ్వు ఏడైనా అంటారు, మళ్ళీ అంటుకోవద్దు ఈ ఏరియాలో.
కొట్టకుండా చెప్తాడు ఏమవుతాడు?
బాబాయ్ స్థలం కూడా బాబాయ్ బొమ్మలు బొమ్మలు ఏడైనా అంటుకోవద్దు అని చెప్పు. ఏమైనా గుమ్మ నుండి తెల్లు చేత పడితే.
గొర్రెలు మీయేనా?
మాయే.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ వెంకటేశ్వర సినిమా.
ఆహా. చదువుకున్నావా మరి?
చదువు
అసలు అక్షరం మొక్క కూడా రాదా?
రాదు.
సంవత్సరానికి ఎంత మిగులుతాయి ఈ గొర్రెల మీద?
సంవత్సరానికి ముప్పై వేలు.
సంవత్సరానికి ముప్పై.
నా సమాధానం.
బడికి పోలేదా చిన్న బడి? చిన్నప్పటి నుంచి బడికి పోలేదా?
చిన్నప్పటి నుంచి బడి ఆడి ఇయ్యే గొర్రెలు మాయి.
ఆ, నిన్నెవరు బడికి రమ్మని ఎవరన్నా అడిగారా? ఎవరన్నా వచ్చి మేము మిమ్మల్ని బడికి పంపే బడి చదువుకోండి అని ఎవరన్నా చెప్పారా మీకు ఎప్పుడైనా?
దా.
ఎవరు చెప్పారు?
మా సార్లు.
ఆహా, రమ్మన్నారా?
దా.
మరి ఎందుకు పోలేదు నువ్వు?
ఎందుకంటే ఈ కాసోడు లేడు బట్టి.
కాసేవాళ్ళు లేరు. మీ మిమ్మ మీ నాన్న ఏం చేస్తారు?
మా అమ్మ నాన్న ఏం చేస్తారు, వాళ్ళు ముసలోళ్ళుగా.
ఆహా, ఎంత వయసు ఉంటుంది చిన్న?
అంటే ముప్పై.
ఆహా, అంటే చేత కాదా వాళ్ళకి? ఎట్లా, ఏమన్నా ఆరోగ్యం బాగాలేదా?
ఆరోగ్యం మంచిగా ఉన్నది.
ఉమ్.
మా నాన్న ముసలోడు, ఎడిపోదు.
ఆ, ఉమ్.
ఇంక అందువల్ల మేము కాస్తాం.
అదేలే. మీరు ఎక్కడ ఉంటారు మరి? మీకు అసలు ఇల్లులు ఉన్నాయా?
దా.
ఎక్కడ ఉన్నాయి ఇల్లులు?
దొండపాడు.
దొండపాడులో ఉన్నాయా? పొలాలు ఉన్నాయా?
పొలాలు లేవు.
ఓన్లీ ఇల్లు ఒకటి ఉందా?
ఇల్లు కాదు మాది కాదు కాదు.
ఉమ్, కిరాయా?
కిరాయి కాదు.
ఆ,
అటు కట్టి అటు ఉంటే ఇంక వాళ్ళు ఉన్నాం.
ఆహా. రేషన్ కార్డు ఉందా? బియ్యం వస్తాయా? ఆధార్ కార్డు?
ఏం లేవు.
ఉమ్. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఏమీ లేవు. ఉమ్. మరి నువ్వు ఇల్లు కట్టుకోవాలని ఆలోచన ఉందా నీకు? పెద్ద సంపాదించుకొని ఇల్లు కట్టుకోవాలని ఆలోచన ఉందా?
మనకు అలాంటివి ఏం లేవు.
ఉమ్.
వచ్చినావా, జీవాలు కాసుకున్నావా, వెళ్ళిపోయినావా, ఇంటికి పోయి ఒక ముద్ద అన్నం తిన్నావా, మళ్ళీ జీవాలు వచ్చినావా అంటే.
ఉమ్. అది దేవుడు ఉండంటావా? దేవుడు అంటే నమ్మకం ఉందా నీకు?
మనకి నమ్మకం లేదు.
నీకు ఎప్పుడైనా బాధ అనిపించిందా? ఎండకి ఉబ్బకి ఏంది జీవితం అని అనిపించిందా నీకు?
నాకు ఎప్పుడు అట్లా అనిపిలా.
ఉమ్, ఎండైనా ఉబ్బైనా మీ పని మీరు చేసుకోవాల్సిందే.
ఏమనిపిలా. అంతే, ఎవడి పని ఆడు చేసుకోవాలిగా.
మీరు ఎంతమంది ఉన్నారు మొత్తం?
ఉంటూ నలుగురు.
ఉమ్. సరే చిన్న, thank you.